ఈరోజు ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి కర్కాటక రాశి వారికి అరుదైన అదృష్టం పట్టబోతూ ఉంది. నెంబర్ వన్గా ఎదిగి చూపించే సత్తా వీరి జీవితంలో కలగబోతూ ఉందండి. ఈ రోజు నుండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి కలగబోయే అదృష్టం ఏమిటి, వీరి జీవితంలో శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి. ఈ కర్కాటక రాశికి చెందిన వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయండి. చూడడానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేనటువంటి తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం అనేది పట్టబోతోంది అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు నుండి కూడా కర్కాటక రాశి వారికి చాలా అదృష్ట పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులను మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీరు చాలా ఆనందాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. ప్రారంభించే పనులలో మాత్రం మీరు కొన్ని ఇబ్బందులు అనేవి పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునేలాగా ముందుకు సాగండి. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోకండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ సందర్శనం మీకు శుభప్రదం. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. కీలకమైన పనులలో పురోగతి కూడా ఉంటుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆలోచింపజేసేలాగా ఉంటాయి. అష్టమ శని కారణంగా ఎవరితోనూ కూడా అనవసర ప్రసంగాలు చేయకండి. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తే మేలు. వ్యాపారంలో శ్రద్ధగా పనిచేయాలి. రుణ సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఈ వారంలో మీకు మేలు జరుగుతుంది. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభయోగం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనేకమైనటువంటి రంగాల్లో మీరు అనుకున్నది మీకు దక్కనుంది. ప్రారంభించిపోయే పనులలో స్పష్టత కూడా పెరుగుతుంది. బాధ్యతలను విధే విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆశించిన ఫలితాలు కూడా కలుగుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముఖ్యమైన విషయాల్లో సందర్భోచిత నిర్ణయాలు తీసుకోండి. బంగారు భవిష్యత్తు కలుగుతుంది. ఆర్థికంగా అనుకూలమైనటువంటి కాలం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో కొన్ని సమస్యలు ఎదురుపడినా సరే నిరంతర ప్రయత్నంతో అనుకున్నది సాధిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మీకు మేలు జరుగుతుంది. మంచి మనస్సుతో చేసే పనులన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. ఒక సంఘటన మీకు చాలా మనశ్శక్తిని ఇస్తుంది. స్థానచలన సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం మీకు మేలైన ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. మీ విద్యాపరంగా, ఉద్యోగపరంగా, అలాగే మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి. అలాగే వీరి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరు ఈ సమయంలో వీరి జాతక పరంగా చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా చేయాల్సి ఉంటుంది అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ రాశి ఈ రాశి వారికి ముఖ్యంగా ఆలోచనలు అనేవి వేగంగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచనలు మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఆలోచనలు ఎప్పుడూ కూడా చకచక మారిపోతూ ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయేటటువంటి స్వభావాన్ని కూడా వీరు ఎప్పుడూ కలిగి ఉంటారు. వీరి ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉన్నటువంటి అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణ అనేవి అధికంగా కనిపిస్తాయండి. ఈ రాశి వారికి మానసిక వేదన కూడా అధికంగా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా ఉంటుంది. అందుచేత వీరు వెండిలో ముత్యపు ఉంగరాన్ని ధరించినట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. ఈ రాశి వారికి ఇలా ధరించినట్లయితే మానసికంగా ఉన్నటువంటి సంఘర్షణలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారిగా ఉంటారు.
ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు కూడా ఉంటాయి. సమాజ సేవ పట్ల చాలా ఆసక్తిని కూడా వీరు కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతటా అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి అయితే ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క మనసు పరిపరి విధములుగా ఆలోచిస్తూ ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశివారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే వీరి జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు కూడా వీరికి పోరాటం అనేది ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా వీరు ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అయితే ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజల కారణంగా ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో ప్రవేశము కూడా ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో కూడా వీరు రాణించగలుగుతారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని వీరు కలిగి ఉంటారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా వీరు ఏర్పాటు చేసుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గము ఎప్పుడు కూడా పొంచి ఉంటుంది. ఈ రాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలి కదండి, అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలు ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. ప్రతిరోజు కూడా ఉద్యోగ వ్యాపారాలలో ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.